ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే, ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే, మా ఆలయాలు మాకు వెంటనే, మా ఆలయాలు మాకు వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యం మనూర్ మండలంలో ఈరోజు మనూర్ mro గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఉద్దేశం ఈ ఎండోమెంట్ వ్యవస్థను రద్దు చేయాలి, అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేయాలి. రద్దు చేసి ఆ సాధు సంతులచే ధార్మికవేత్తలచే కమిటీని ఏర్పాటు చేయాలి. హిందూ దేవాలయాల్లో అన్య మతస్థుల ఉద్యోగులను తొలగించాలి. గోహత్య చట్టాన్ని కఠినతరం చేయాలి. హిందూ దేవాలయాల భూముల్ని కౌలుకు హిందువులకి అప్పగించాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనూరు మండలంలోని mro గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హిందూ సమాజం ఇప్పటికైనా ఈ యొక్క మొద్దు నిద్రల నుంచి లేవండి. ఈరోజు ఒక కుల సంఘం నాయకునికి ఎవరైనా కించపరిస్తే ఆ కులం మొత్తం ఉవ్వెత్తున ఉలికి పడుతుంది. ఒక రాజకీయ నాయకుని ఎవరైనా విమర్శిస్తే ఆ పార్టీలు బంధుకాలు కానీ ధర్నాలకు పిలుపునిస్తుంది. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదం అపవిత్రం చేస్తే కూడా ఈరోజు హిందూ సమాజం ఇంకా గాఢ నిద్రలో ఉంది. ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కొనాలి. మేల్కొని హిందూ ధర్మాన్ని రక్షించాలంటే హిందువులమందరం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం ఏకమై హిందూ ధర్మాన్ని మనమందరం ఈరోజు పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న దాన్ని మనమందరం ఖచ్చితంగా ఏకీభవించాలి. నాయకుడు అంటే ఆ విధంగా ఉండాలి. నాయకుడు అంటే ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి గర్వంగా చెప్పుకోవాలి. గర్వసే కహో హిందూ హే, హిందూ అని గర్వంగా చెప్పుకునేటట్లుగా నాయకుడు ఉండాలి తప్ప కానీ ఓటు బ్యాంక్ ఓట్ల గురించి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ మన ధర్మాన్ని కించపరిస్తే కూడా చూస్తూ ఊరుకోవడం ధర్మం కాదు. అది ఒక రాజకీయ నాయకుని యొక్క లక్ష్యం కూడా కాదు. కాబట్టి మనమందరం మన ధర్మానికి ఏ విధమైన ఆపద రాకుండా ధర్మ రక్షకులుగా మనమందరం ఖచ్చితంగా ఈ ధర్మం కోసం అందరం యావత్ హిందూ సమాజం ఏకతాటిపైకి వచ్చేసి హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.